తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం వరద ముంపు ప్రాంతాలు ఎక్కువ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వానలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. వరదల వల్ల విజయవాడ, ఖమ్మం మునిగిపోయి అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో వరదల వల్ల ఇబ్బంది పడుతున్న ప్రజల కోసం సినీ ప్రముఖులు రెండు రాష్ట్రాల సీఎం రిలీఫ్ ఫండ్కి భారీగా విరాళాలు అందిస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే అనేక మంది సినీ ప్రముఖులు విరాళాలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు megastar chiranjeevi గారు కూడా తెలుగు రాష్ట్రాలకు కోటి రూపాయలు ప్రకటించిన విషయం విదితమే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విజయవాడకి megastar chiranjeevi గారు రానున్నారట. వరద సాయంపై ఆయన ఆరా తీయనున్నారట. ఇక ఇదిలా ఉండగా విజయవాడకు megastar chiranjeevi గారు రానుండడంతో ఆంధ్రప్రదేశ్ cm chandrababu naidu గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారు గొప్ప మనసున్న వ్యక్తి. అటు ఇండస్ట్రీలోనే కాకుండా ఇటు రాజకీయాల్లో కూడా రాణించిన వ్యక్తి. ప్రజలు కష్టాలు దగ్గరుండి చూసిన ఆయన ప్రజల కష్టాలను తీర్చే విధంగా విజయవాడకు వస్తున్నారు. నిజంగా గ్రేట్ అసలు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట చంద్రబాబు గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ వరద ముప్పు ప్రాంతాలకు సహాయపడేందుగా ఆయన కోటి రూపాయలు ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలిగి కలుగుతున్న కష్టాలను కలిచివేస్తున్నాయంటూ ట్విట్టర్ ద్వారా ప్రకటించారు megastar chiranjeevi గారు. దీంతో అభిమానులు, నెటిజన్లు megastar chiranjeevi గారిని అభినందిస్తున్నారు. ఇటీవల కేరళలో కూడా వరద వల్ల ఏర్పడిన పరిస్థితులను చూసి megastar chiranjeevi గారు అక్కడి ప్రజల కోసం కూడా కోటి రూపాయల కేరళ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే.